అందరికి నమస్కారం. ఇప్పుడు మన ఇంటి పైన తోటకు ఇప్పుడు ఎండలు ఎక్కువైనాయి. ఈ ఎండలు కొడుతుంటేనైతే చెట్లు అయితే ఆయపాయ అవుతున్నాయి. పొద్దుగాల లేచి నీళ్ళే పోస్తున్నాము, మస్తు ఎండ కొడుతుంది, చెట్లు మొత్తం ఆరిపోతున్నాయి. ఇప్పుడు మనము ఈ దాని పేరు ఏమిటి, ఇప్పుడు ఎండలు అయితే బాగా అయినాయి. ఇప్పుడు గ్రీన్ మ్యాట్లు తెచ్చినాం మేము. ఇట్లా తీగలు కట్టినాము, ఈ పైపులు పెట్టి తీగలు కట్టినాము. ఈ తీగల మీదంగా గ్రీన్ మ్యాట్లు ఉన్నాయి. ఆ మ్యాట్లు ఇప్పుడు ఈ తీగల మీదంగా వేసుకుంటే మనకు ఎండ అనేది మొత్తం ఈ ఆ గ్రీన్ మ్యాట్లే గుంజుతాయి, ఈ చెట్లకు అనేది ఎండ రానియ్యి. ఇప్పుడు మనము ఇంకో ఈ చెట్టు అయితే ఎట్లా ఆరిపోయింది చూడు. ఇవి సుకాష్ పంట. ఈ పంటకు మనం ఎంత నీడ ఉంటేనే అంత సేఫ్టీ అవుతుంది. ఇగో ఇంకా కూడా చెట్లు అన్నీ ఆరు పట్టినాయి. ఇగో ఈ ఆకుకూరలు, మెంతం కూర, పాలకూర, సుక్కకూర, ఇవన్నీ ఈ ఎండ కొంతమంది కూడా ఈ తడకలు తెచ్చి కూడా వేసుకుంటారు.
అయితే.
అవి మనకేం పనికిరావు. కానీ ఇప్పుడు ఈ ఆకుకూరలకు ఎంత నీడ ఉంటో అంత సేఫ్టీగా మనకు వస్తాయి. మీరు కూడా తోటలు పెట్టిన వాళ్ళు కొంచెం ఏదైనా పరదలన్నా మ్యాట్లన్నా ఎంత ఉంటే వీలైనంత వరకు మీరు చేసుకోరు. లేకుంటే ఈ ఆకుకూరలు అయితే ఎండకు రావు, ఎండలు కొట్టి కొంచెం నీడు ఉంటేనే వస్తాయి. మనకి గిట్ట ఎండ ఎక్కువైతే చల్లటి నీళ్ళు కావాలని ఎట్లా ఆలోచన చేసుకుంటామో ఈ చెట్లకు కూడా మనం కూడా ఆలోచన చేసుకొని చెయ్యాలి. చేస్తేనే మనకి ఎండాకాలం అయినా ఆనలు పడ్డల దాకా మన 6 నెలల దాకా ఈ ఆకుకూరలు కూరగాయలకు టెన్షనే ఉండదు. మనం రోజు ఒక పూట నీళ్ళు పోయాలి. ఈ మ్యాట్లు కడితే 2 రోజులకు ఒకనాడు నీళ్ళు పోయాలి. అట్లయితే మంచిగానే ఉంటాయి. ఇప్పుడైతే రోజు నీళ్ళు పోసినా పొద్దుక వరకల్లా మళ్ళీ ఆరిపోతూనే ఉన్నాయి. నువ్వు ఎట్లా ఆరిపోతున్నాయి చూడు. ఇక మీకు ఎండలు కొడుతుందని మీకు అందరికి తెలిసే, కానీ ఈ మ్యాట్లు వేసుకోవాలి. మ్యాట్లు వేసుకుంటే మంచిగా ఎండ అదే గుంజుతుంది. ఇంకో ఈ మ్యాట్లు ఉన్నాయి. ఈ మ్యాట్లు అనేది మనం వైర్లు కట్టిన ఆ వైర్ల మీదంగా ఇప్పుడు ఇవి మంచిగా వేసుకోవాలి. నువ్వు తీసినా ఇంకో మేము గిట్ల వేసినాము. ఇట్లా వేసినందుకు కూడా ఇగో ఎండ ఏమో ఆడికి పోయింది గోడ నీడ. ఇగో మంచిగా నీడ వచ్చింది చూడండి. ఇంకో ఇది వేస్తే ఎంతో ఎంతో మనకు నీడ అయితే మంచిగా ఉంది. ఇగో మీకు కనబడుతుందిగా ఎంత చల్లగా ఉంటుంది మంచిగా. ఈ ఎండ మొత్తం ఈ కవరే గుంజుకుంటుంది. ఇంకో ఇదంతా ఇంకా మంచిగా కట్టాలి ఇంకో ఇట్లా, ఎందుకంటే ఒకసారి మీకు అనేది ఇంట్లో ఎట్లా వచ్చింది అనేది చూపించాలనేది చూపిస్తున్నాం. ఇప్పుడు ఈ గ్రీన్ మ్యాట్లు అన్నీ కట్టేసినాము. ఇప్పుడు తోట నిండా అయ్యింది. ఇగో నీడ చూడండి ఎంత మంచిగా ఇది కట్టాక నేను నీడ ఎండ అయితే మనకు ఎండ నా ముచ్చటే ఏముండలేదు చెట్లకు. ఇప్పుడైతే మంచిగా ఉంది. ఈ ఆకుకూరలకైనా కూరగాయలకైనా టమాటాలకు కూడా కొన్ని రోజులు దాకా కాస్తాయి ఈ నీడకు. ఇప్పుడైతే ఇక ఇంతవరకు ఈ మ్యాట్లు కట్టేసినాము, తోట నిండా సరిపోయినాయి. ఇక మీరు కూడా తోటలు పెట్టుకున్న వాళ్ళు మీరు కూడా ఇట్నే కట్టుకుంటే, ఎవరమైనా తోటలు వేసిన వాళ్ళని కట్టుకుంటే ఈ ఎండ అనేది మొత్తము ఆ మ్యాటే గుంజుకుంటుంది. కనబడుతుందా? మంచిగా కట్టేసిన చేసుకొని మీకు నచ్చిందో, మేము ఇంత ఈ మ్యాట్లు అన్నీ కట్టినాం ఈ తోటకు. మీకు ఒకవేళ నచ్చిందనుకో సబ్స్క్రైబ్ చేయను, సబ్స్క్రైబ్ చేయండి, గంట కొట్టండి, షేర్ చేయండి. ఉంటా మళ్ళీ, బాయ్. నాకైతే వాళ్ళకి అవి ఉన్నాయి ఇవి ఉన్నాయి అనుకుంటలేను. నాకు తెలిసినంత వరకు ఈ ఆకుకూరలు, ఈ పుదీనా, ఇవేంటివి కొత్తిమీర, తోటకూర నాకైతే సరిపోను, వంకాయలు నా ఇంటి మందం అయితే ఏమన్నా ఎక్కువ వెళ్ళినాయి కూడా నేను పక్క వాళ్ళకైనా మా చుట్టాలకైనా అని పంపిస్తూనే ఉన్నా. ఎక్కువ వెళ్తే నా ఇప్పుడు 2 సంవత్సరంన్నర అయింది చూడండి, మా ఈడియాలలో వస్తూనే ఉన్నాయి. ఉంటా మరి, బాయ్. ఓకేనా?